హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SADHYA creations. SADHYA క్రియేషన్స్లో ఈరోజు టాపిక్ వచ్చేసి వ్లాగ్ చేస్తున్నానండి. ఇది మన ఛానల్ వచ్చేసి మోటివేషనల్ కోర్స్ కదండి, కానీ ఈరోజు నేను వ్లాగ్స్ చేయాలనుకుంటున్నాను.
ఎందుకంటే నేను డిస్క్రిప్షన్లో రాశాను కదండి వ్లాగ్ ఛానల్ కూడా అని, అందుకనే నేను ఈ రోజు నుండి వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. మన ఛానల్లో ఇది ఫస్ట్ వ్లాగింగ్ అండి. మీకు కనుక పూర్తిగా వీడియో చూసి మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మన వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thanks for supporting.
ఈ మధ్య మన ఛానల్లో చెన్నై వైబ్స్ అని వస్తున్నాయి కదండి. అదేంటంటే మేము చెన్నై వెళ్ళామండి. చెన్నైలో ఆవిల్లో ఇది ఒక సూపర్ మార్కెట్ అండి. దీని పేరు వచ్చేసి పొన్ను సూపర్ మార్కెట్. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, అలాగే వాచ్లు, తర్వాత బట్టలు అన్నీ దొరుకుతాయండి. మనకు కావాల్సిన సమస్తం ఏ టు జెడ్ మొత్తం దొరుకుతాయండి. ఇది చాలా బాగుంది. త్రీ are four floors ఉన్నాయండి. అలాగే లిఫ్ట్ కూడా ఉంది. చాలా బాగున్నాయండి. ఆంధ్ర వచ్చేసే ముందు రోజు నైట్ పొన్ను సూపర్ మార్కెట్లోకి వెళ్ళామండి. అసలు చాలా బాగున్నాయి శారీస్ కానీ, అలాగే వాచెస్ కానీ, ఫ్లవర్ వాజులు అన్నీ చాలా బాగున్నాయి. ఆవిల్లో ఉన్నవారు ఎవరైనా, మన తెలుగు వారైనా ఎవరైనా సరే అండి, ఈ పొన్ను సూపర్ మార్కెట్లోకి వెళ్ళండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. విజిట్ చేయండి, చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ డే అండి, మేము ఇంకా ఆంధ్ర వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇల్లు అయితే ఎంత చిందరవందరగా ఉందండి. ఇంకా దాన్ని అంతా నీట్గా చేసుకొని శుభ్రం చేసుకొని చేసేసరికి చాలాసేపు అయింది. చాలా టైం పట్టేసిందండి. అందరికీ అంతే కదండి, ఏదన్నా ఊరెళ్ళొస్తే మన ఇల్లు ఇంకా అసలు ఇల్లులా ఉండదు. ఇంకా తుడుచుకొని కడిగేసరికి చాలాసేపు అయిందండి. ఇంకా అలాగే మార్నింగ్ టిఫిన్ టిఫిన్లోకి వచ్చేసి నేను పూరి తిన్నాను. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను పప్పును పాలకూర చేద్దామని పప్పు నానబెట్టానండి. అలాగే ఇంట్లో సరుకులన్నీ అయిపోతే అవన్నీ రీఫిల్ చేసుకున్నాను. చూడండి, ఇది వా నూనె అండి. వాటర్ బాటిల్లో నూనె పోసుకున్నాను. అలాగే పాలకూర వచ్చింది, పాలకూర పప్పు చేసుకున్నామండి. అలాగే నైట్ వచ్చేసి ఇది ఆమ్లెట్ చేసుకున్నామండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూడండి. లైక్.